మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పినవి అక్షర సత్యాలు. శ్రీ నందమూరి రామారావు గారు డజను గుడ్లు ఉడకబెట్టినవి ఒకేసారి తినేస్తాడు. ఒక గుడ్డు ఒకేసారి నమిలి మింగేసేవాడు. ఇలా ఉదయం అర డజను గుడ్లు, సాయంత్రం అర డజను గుడ్లు. ఉదయం అంటే 7 గంటలకు 8 గంటలకి మనం తినే బ్రేక్ఫాస్ట్ కాదు, తెల్లవారుజామున 4 గంటలకి ఒకరోజు గుడ్లు తింటాడు. ఒకవేళ ఆయన కనుక చికెన్ తినాల్సి వస్తే ఘోరాతి ఘోరంగా బొచ్చు పీకేసిన కోడిని రెండు కోళ్ళకి 2-3 చుక్కల నూనెతో తయారు చేసిన మసాలాని అంటించి ఉడకబెట్టుకొని అలాగే తినేస్తాడు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాటిని మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసేసి వింత వింత మసాలాలు వేసేసి టమాటాలు గ్రేవీలు తయారు చేసి ఇంత కిచిడి ఆయనకు అవసరం లేదు. అప్పటిదాకా ఆయన ఆగడు. భోజన ప్రియుడు అనేదానికి ఆయనకి గిన్నిస్ రికార్డు ఇవ్వచ్చు. ఉదయాన్నే 4:30 గంటలకి స్నానం చేసేసి 2 కోళ్ళు ఆయనకు వంటలు చేసే వంట మనిషి పోసుకునేవాడు. ఆయన అసలు నిద్రపోయేవాడు కాదు. వంట మనిషి 2 గంటలకు లేవాలి, లేదా అర్ధరాత్రి నుంచి అలారం పెట్టుకొని అదే పనిగా అలారమ్స్ పెట్టుకొని మెలకువతో ఉండాల్సిన పరిస్థితి. బజ్జీలు 50 తింటాడు, మిర్చి బజ్జీలు. ఇది స్వయంగా రాజేంద్ర ప్రసాద్ గారే చెప్పారు. రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పడం ఏంటి, బాలకృష్ణ గారు హరికృష్ణ గారు చెప్పాలి కదా అంటే, రాజేంద్ర ప్రసాద్ గారు వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళు. పక్క పక్క ఇల్లు, మధ్యలో పోర్షన్ పార్టీయేషన్ అంతే. మొత్తం ఒకే ఇల్లు, జస్ట్ పార్టీయేషన్ అంతే. సో 50 బజ్జీలు తినేవాడు. మనం 2 బజ్జీలు తింటే 2 గుడ్లు బయటకు వచ్చేస్తాయి. 2 కోడిగుడ్లు తింటే వచ్చేస్తుంది, కడుపు ఉబ్బిపోతుంది, మెలి తిరుగుతుంది. 2 కోళ్ళు మనం వారం రోజులు తింటాం. ఏటి, ఇంట్లో 5 మంది ఉంటే 4-5 రోజులు తింటాం 2 కోళ్ళు. ఆయన 1-2 చుక్కల ఆయిల్తో మసాలా పట్టించి ఉడికించేసేసి తినేవాడు. ఇంకా నయం పచ్చి తినాలన్న ఆలోచన రాలేదు మహానుభావుడికి. సో అలా తిన్న ఆయన ఎలా అరిగించుకుంటాడు అంటే, జనసంద్రోహంలో వెళ్ళినప్పుడు ఆయన కారు దిగి నడుచుకుంటూ వెళ్ళేవాడు. ఇదంతా తినడము అదంతా అయిపోక ముందే ఆయన ఎక్సర్సైజ్లు వర్కౌట్స్ కూడా అయిపోయేవి. ఆయన లేవగానే బ్రషింగ్ కంటే ముందు ఒక లారీ ఇసుక ఇంటి బయట లెఫ్ట్ సైడ్ ఉంటుంది, దాన్ని రైట్ సైడ్కి తోడేస్తాడు. మళ్ళీ మరుసటి రోజు రైట్ సైడ్ ఉన్న లారీ ఇసుకని లెఫ్ట్ సైడ్కి తోడేస్తాడు. ఇదే ఆయన ఎక్సర్సైజ్. తిండి మాత్రం ఇది వద్దు అనకుండా అన్నీ తినేవాడు. సో ఇంతటి భోజన ప్రియుడు కాబట్టి ఆ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. ఇప్పుడు మనం చేసేది తక్కువ, తినేది తక్కువే, అన్నీ తక్కువే.
నెక్స్ట్ ఈయన సినిమాల్లో ఒక సినిమా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. ఈ సినిమా షూటింగ్లో బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజంగా రాసి పాతిపెట్టిన ఆ తాళపత్ర గ్రంథాన్ని బయటికి తీశాడు. అప్పుడు ఆల్రెడీ సినిమా తీసిన రీల్ మొత్తం కాలిపోయింది. ఇప్పుడున్న కెమెరాలు కాదు కదా, అప్పుడు రీలు ఫిల్మ్ ఉండేది, అది మొత్తం కాలిపోయింది. సినిమా మొత్తం మళ్ళీ రీషూట్ చేశారు సారథి స్టూడియోస్లో అనుకుంటా, సెట్ వేసి. ఆ సినిమా విశేషాలు నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. Thank you.